ప్రతి గురువారము అమ్మమ్మల ఊళ్ళో అంగడి జరిగేది. ఇంతకు అంగడి ఎక్కడ అనుకుంటారు? మా బడెనకనే. అంగట్లో ప్రతి ఒక్క సామాన్ దొరుకుతుంది. ఊళ్ళో ఎక్కువ శాతం అంగట్లోనే వచ్చి తీసుకుంటారు. అన్నం బిల్ల అయిపోతుంటే మూట ముళ్ళ చదిరిన బ్యాగు దోస్తుకు అప్పచెప్పి మరి గేటు బయట నిల్చొని మా అమ్మమ్మ కోసం ఎదురు చూసేదాన్ని. అమ్మమ్మ రాగానే ముందుగాల అమ్మమ్మ కావాల్సినవి కొనుక్కొని, తర్వాత నాకు కావాల్సినవి కొనుక్కొని ఇంటికి పోతే ఆ సామాన్లు చూసి మా తాత ఇంట్లోకి కావాల్సిన సామాన్ల కంటే నీ తిండి సామాన్ ఎక్కువ ఉందని మా అమ్మమ్మను సొక్క తిట్టేటోడు. బేస్తారం అయిపోడుతోటి మళ్ళీ బేస్తారం ఎప్పుడు వస్తుందా, మళ్ళీ ఎప్పుడు కొనుక్కొని తిందామా అని ఎదురు చూసేదాన్ని. తెల్లారి బడికి పోతే సార్ మస్తు కొట్టేటోడు. ఎందుకంటే అన్నాడు మధ్యాహ్నం డుమ్మా కొట్టిన వాళ్ళందరూ అంగడికే పోయి ఉంటారని సార్కు తెలుసు. మళ్ళీ బేస్తారన్నాడు మీరు ఎట్లా అంగడికి పోతారని సార్ గేటు కాడ కూకునేటోడు. సార్ ఇంత పని చేస్తాడు అనుకోలేదని గోడలు దునికి మరీ అంగడికి పోయేటోళ్ళు. ఇంతకీ మీరు ఎప్పుడైనా అంగడికి పోయిల్లా? ఏమేమి కొనుక్కున్నారు? Please subscribe.